Hi friends, good morning. Tiffin వచ్చేటప్పటికి దోశలు వేస్తున్నాను ఫ్రెండ్స్. పెద్ద అమ్మాయికి ఏమో కారపొడేసి వేయాలంట, ఏమో మామూలుగానే తినేసిద్ది. కర్రీ వచ్చేసి చిక్కుడుకాయలు ఒలుసుకుంటున్నాను. చిక్కుడుకాయలు ఒలిసేటప్పుడు విడదీసి చూడండి, ఎందుకంటే లోపల పుచ్చులు పురుగులు ఏమన్నా ఉంటాయి, కనిపిస్తాయి. మామూలుగా ముక్కలు చేసిన తర్వాత పురుగు కనిపించదు కదా. ఒలుచుకునేటప్పుడే జాగ్రత్తగా ఒలుచుకోండి. ఎక్కువ ఈ చిక్కుళ్ళలోనే పురుగులు ఉంటాయి, సన్న చిక్కుళ్ళల్లో ఏముండవు. ఉడకబెట్టేసుకొని చిక్కుళ్ళు అందులోకి కొబ్బరి చిన్నుల్లిపాయలు దంచి వేసుకుంటాను. ఒక పొయ్యి మీద అన్నం, ఒక పొయ్యి మీద కూర పెట్టేసుకున్నాను. ముందు వంట టిఫిన్లు ఇవి అయిపోతే పిల్లలని వదిలిపెట్టి వచ్చిన తర్వాత అంట్లు బట్టలు ఇల్లు ఊడ్చుకొని ఇల్లు తుడిచేసుకొని మిషన్ ఎక్కేసేయచ్చు. ఉల్లిపాయలు అయితే వేగిపోతున్నాయి, పసుపు వేసుకున్నాను. ఈరోజు అయితే పొద్దున్నే ఒక కస్టమర్ వచ్చారు ఫ్రెండ్స్. మామూలు బ్లౌజ్ ఒకటి, లైనింగ్ జాకెట్టు, చీర చీరలో జాకెట్ తీసి ఫాల్ వేయాలంట. అవి కూడా నేనే తీసుకొచ్చి వేయాలంట. ఆమె డబ్బులు ఎప్పుడో ఇచ్చిద్దంట. ఎమ్మటనే ఇచ్చేవాళ్ళు అయితే కుడతాము, ఆమె కుట్టించుకొని ఎంత డబ్బులు అడిగినా ఇవ్వదు. మళ్ళీ లైనింగు ఫాలు నేనే తెచ్చి రెండు జాకెట్ల డబ్బులు మూడు నాలుగు వందలు దగ్గర దగ్గర. వాళ్ళే వచ్చి ఇచ్చేవాళ్ళైతే కుట్టేదాన్ని. ఆమె ఇంతకుముందు ఒకసారి జాకెట్ కుట్టించుకొని, ఒకసారి కాదు చాలాసార్లు కుట్టించుకొని ఇప్పుడు లేవు తర్వాత ఇస్తా తర్వాత ఇస్తా అని చాలాసార్లు అంతే చేసింది. అందుకే నేను కుట్టనన్నాను. డబ్బులు ఇచ్చి తీసుకెళ్ళేటట్టయితే కుట్టించుకో, లేకపోతే నేను కుట్టను. అయినా పొద్దున్నే వచ్చి అలా వెనక్కి వెళ్ళిపోతారా? ఇంట్లో కుట్టే వాళ్ళైనా వ్యాపారమే కదా. పొద్దున్నే వచ్చి వెళ్తే ఇంకేం బేరాలు ఉంటాయి. కర్రీ అయితే అయిపోతుంది. ఇట్లా ఉంటారు ఫ్రెండ్స్ ఇంట్లో కుట్టేవాళ్ళు. ఓ నాకైతే చాలామంది ఉన్నారు అలాంటి వాళ్ళు. ఉప్పు ఉడకబెట్టేటప్పుడే వేసుకున్నాం కదా, ఇప్పుడు చూసి సరిపోయినంత వేసుకుంటే సరిపోయిద్ది. క్యారేజీ పెద్దమ్మాయికి అయితే కర్రీ వేసాను, చిన్నమ్మాయి ఏమో పెరుగన్నమే తింటాననింది. ఇంకో నిన్న స్కూల్ లేదుగా, ఈరోజు స్కూల్కి వెళ్ళటానికి ఏడుపు మొహం పెట్టింది. స్కూల్లో అయితే వదిలిపెట్టేశాను. ఇంకా పనులు అయిపోయినాయి. బ్లౌజ్ అయితే కటింగ్ చేసేసాను. పలక మేడ గోటు వేసి కుట్టమన్నారు, తాళ్ళు కూడా పెట్టమన్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు తాళ్ళు చీరలోనే తీసి కుట్టమన్నారు. చీరలోనే తీసి కుట్టాను. నాలుగు బ్లౌజులు ఇచ్చారు వీళ్ళు. వీళ్ళు కూడా త్వరగా డబ్బులు ఇవ్వరంట. వీళ్ళని వేరే కస్టమర్ తీసుకొచ్చారు. సరేలే కుట్టి చూద్దాం, ఎలాగోలా లైనింగ్లకి అయితే డబ్బులు తీసుకున్నా.